కార్మిక వర్గం సమరశీల పోరాటాల ద్వారా సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి కార్మికులకు వ్యతిరేకంగా నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం కార్మికులను మోసం చేస్తోందని సిఐటియు జిల్లా కోశాధికారి భాస్కర్ మండిపడ్డారు. అసంఘటిత కార్మికులకు సమగ్ర చట్టం చేయాలని, కాంట్రాక్టు కార్మికులకు పనికి సమానమైన వేతనం అమలు చేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు జూలై తొమ్మిదిన నిర్వహించ తలపెట్టిన దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ భవన నిర్మాణ కార్మికులు సిఐటియు ఆధ్వర్యంలో కరపత్రం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కోశాధికారి భాస్కర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లు అమలు జరిగితే కార్మిక సంఘాల ఏర్పాటు రద్దయ్యే ప్రమాదం ఉందని, దీని ద్వారా కార్మిక హక్కులు పూర్తిగా నిర్వీర్యమవుతాయని ఆవేదన వ్యక్తం చేశారు. అసంఘటిత కార్మికులకు ప్రభుత్వం నెలకు తొమ్మిది వేల పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. కార్మికుల హక్కుల పరిష్కారం కొరకు నిర్వహించే ఈ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో అన్ని వర్గాల కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని సమ్మెను జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మిక సంఘం అధ్యక్షుడు నాగరాజు, కార్యదర్శి శ్రీనివాస్, కోశాధికారి ఎల్లప్ప, నరసింహులు, రాజు, రమేష్, కేశవులు పాల్గొన్నారు.
ఈరోజు సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలోని భవన నిర్మాణ కార్మికుల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా జూలై తొమ్మిది తారీఖు నాడు అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించబోయేటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె కరపత్రము విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె ప్రధాన ఉద్దేశం ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి పోరాడి సాధించుకున్నటువంటి అనేక రకాల కార్మిక చట్టాలను ఈ కేంద్ర ప్రభుత్వం రద్దు చేసేటువంటి ప్రయత్నం కొనసాగుతూ ఉంది. వారితో పాటు కార్మికులకు ఉండబడేటువంటి కనీస హక్కులను కూడా ఈరోజు రక్షించే పరిస్థితి లేదు. సామాజిక భద్రత కోడ్ తీసుకొచ్చి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి ఈరోజు కార్మిక చట్టాలు ఇరవై తొమ్మిది రకాల చట్టాలు రద్దు చేస్తూ ఉంది. ఈ చట్టాలను పునరు పునరుద్ధరించాలని, లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కార్మికుల హక్కులను పరిరక్షించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారితో పాటు భవన నిర్మాణ రంగంలో పనిచేసేటువంటి కార్మికులకు అనేక రకాల క్లెయిములు పెండింగ్లో ఉంటున్నాయి, ఇన్సూరెన్స్ సంబంధించిన కార్డులు పెండింగ్లో ఉంటున్నాయి. లేబర్ అధికారులు స్పందించి వెంటనే వాటిని పరిశీలన చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటిదాకా ఉన్నటువంటి స్కీమ్లను పునరుద్ధరించి ముప్పై వేలను లక్ష రూపాయలకు పెంచాలని, సహజ మరణాన్ని లక్ష ఐదు లక్షలకు పెంచాలని, వారితో పాటు ప్రమాద బీమా పది లక్షలకు పెంచే పద్ధతిలో పెంచి భవన నిర్మాణ రంగంలో పనిచేసే అన్ని కేటగిరీల కార్మికులను ఆదుకునే పద్ధతిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ కలపత్రం రిలీజ్ చేయడం జరిగింది. ఈ జూలై తొమ్మిదిన మా భవన నిర్మాణ కార్మికులందరూ సంపూర్ణంగా ఈ సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది. మా హక్కుల కోసం, మా ఇబ్బందుల కోసం, అన్నిటి కోసం ఈ సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది.